Gundeninda Gudigantalu serial September 22 promo. Rohini వాళ్ళమ్మ రోహిణికి ఫోన్ చేస్తుంది. రోహిణి, ఏంటమ్మా ఈ టైంలో ఎందుకు ఫోన్ చేసావు, ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేయొద్దు అన్నాను కదా అని తిడుతుంది. ఇంతట్లో రోహిణి వాళ్ళమ్మ, అది కాదే, చింటూకి యాక్సిడెంట్ అయింది, ఎవరో వచ్చి బండితో గుద్దేశారు, తన కంటికి గాయమైంది, ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాం అని చెప్తుంది. రోహిణి కంగారుగా, అయ్యో ఏంటమ్మా చింటూకి ఇలా అయింది, నేను వస్తాను చూడ్డానికి అని అడుగుతుంది. అప్పుడు రోహిణి వాళ్ళమ్మ, లేదు లేదే ఇప్పుడు నువ్వు రాకు, బాలు మీనా ఇక్కడే ఉన్నారు, వాళ్ళు వెళ్ళాక చెప్తాను, అప్పుడు నువ్వు వద్దు గాని అంటుంది. సరే అంటుంది రోహిణి. ఇంతలోనే కంగారుగా హాస్పిటల్కి వచ్చేస్తుంది. తను రావడం చూస్తారు బాలు మీనా. ఏంటి రోహిణి నువ్వు హాస్పిటల్కి వచ్చావు అని అడుగుతారు. రోహిణి ఏం సమాధానం చెప్పదు. బాలు, ఏంటి ఎవరి గురించో కూడా తెలియకుండానే ఎంత కంగారు పడుతున్నావు, వాళ్ళు నీకేమైనా దగ్గర బంధువులా అని అడుగుతాడు. రోహిణి వెళ్ళిపోతుంది సమాధానం చెప్పకుండా. అప్పుడు బాలు మీనాతోటి, వీళ్ళిద్దరికీ మధ్యలో ఏదో కనెక్షన్ ఉంది, అది ఏంటో మన ఇద్దరమే తెలుసుకోవాలి మీనా అని అంటాడు.